ఈరోజు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీని యొక్క ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జైనూర్లో మెస్రం నీలాబాయిపై అత్యాచారం, హత్యాయత్నానికి ఒడిగట్టినటువంటి ఎక్సే మగ్దుంను వెంటనే ఉరితీయాలి. ఎవరైతే అక్కడ లవ్ జిహాద్ పేరిట 74 మంది ఆదివాసీలను బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకొని మా భూములు లాక్కొని అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు చేస్తున్నట్టు వాళ్ళను అక్కడ నుండి ఏజెన్సీ చట్టాలకు అనుగుణంగా తరలించాలని చెప్పేసి తదితర డిమాండ్లతోటి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదే విధంగా గవర్నర్లు నిర్లక్ష్య వైఖరికి నిరసనగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీనికి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనడం జరుగుతున్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక అమాయక ఆదివాసీ మహిళను ఇంత దౌర్జన్యంగా అత్యాచారం చేసి హత్య చేయడానికి ప్రయత్నం చేసినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ గవర్నరు ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, తెలంగాణలో ఉన్నటువంటి షెడ్యూల్ ప్రాంతాల్లో ఎక్కడైతే ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో గవర్నర్ గారు వెంటనే పర్యటించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా జైనూర్ను సంఘటనకు ఎవరైతే అక్కడ కారకులైనో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళు వెంటనే ఉరి తీయాలని చెప్పేసి తదితర డిమాండ్లతోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను కొనసాగించడం జరుగుతున్నది. కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ముస్లిం మైనార్టీ సోదరులు అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మేము ముస్లిం సమాజానికి వ్యతిరేకం కాదు. ఎవరైతే లవ్ జిహాద్ పేరిట ఆదివాసీ అమ్మాయిలను, ఆదివాసీ మహిళలను టార్గెట్గా చేసి అత్యాచారాలు, మానభంగాలు, మర్డర్లు చేస్తున్నారో వీళ్లకు వ్యతిరేకంగా వల్ల ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి మీరు కూడా అటువంటి దుష్ట శక్తులపైన వెంటనే చర్యలు తీసుకొని ఇటువంటి వాళ్ళను మీరు బహిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మైనార్టీ సోదరులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ గవర్నర్ కూడా స్పందించకపోతే తప్పకుండా యావత్ ఆదివాసీ సమాజం చలో రాజ్ భవన్ లేదా ప్రజాసేవ భవన్కు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు తెలంగాణ మంత్రివర్యులు, ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారు ఆదివాసీ పెద్దలతోటి ఈరోజు సమావేశం చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే తెలంగాణ బంద్ కొనసాగుతున్న నేపథ్యంలో ఈరోజే కుల పెద్దలతోటి, ఆదివాసీ పెద్దలతోటి మాట్లాడడం భావ్యమైన పద్ధతి కాదు. ఎందుకంటే మీరు వేరే రోజు మాట్లాడచ్చు. కాబట్టి ఈ యొక్క ఉద్యమం